Sangareddy జిల్లా గుమ్మడిదల మండలంలోని నల్లవల్లి పంచాయతీ పరిధిలోని ప్యారానగర్లో అర్ధరాత్రి హైడ్రామా నెలకొంది. డంప్ యార్డు ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అన్ని అనుమతులు ఇవ్వగా ప్రస్తుత ప్రభుత్వం నిర్మాణం చేపట్టింది. అయితే పచ్చని అడవిలో డంప్ యార్డ్ పెట్టడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నాటి నుంచే ఆందోళన చేపట్టారు. డంప్ యార్డ్ నిర్మాణాలు చేపట్టవద్దంటూ గతంలోనే ధర్నాలు, రాస్తారోకోలు చేశారు. అటు అధికారులకు ఇటు రాజకీయ నాయకులకు కలిసి వినతి పత్రాలు అందించారు. ప్రభుత్వం స్థానికుల డిమాండ్ను పట్టించుకోకుండా నిన్న అర్ధరాత్రి డంప్ యార్డ్ నిర్మాణాలను చేపట్టింది. అంతకుముందు డంప్ యార్డ్ని వ్యతిరేకించిన నాయకులు స్థానికులను పోలీసులు అరెస్టు చేసి ఒక్కొక్కరిని ఒక్కో పిఎస్కి తరలించారు. రాత్రికి రాత్రే వందల సంఖ్యలో చెత్తతో కూడిన లారీలు ప్యారానగర్కి వచ్చాయి. భారీ బందోబస్తు మధ్య అన్లోడింగ్ చేశారు అధికారులు. అధికారుల తీరుపై స్థానికులు మండిపడుతున్నారు.
అంతే అంతే ఆడికి పోయినా.
మరి మేము మొదటి నుంచి కూడా మన ప్రాంతం చాలా బాగుండాలని చెప్పేసి పచ్చని అడవి, మరి దాన్ని నాశనం చేయొద్దు. ఇప్పటికే మనము చాలా వెనుకబడిపోయినాము ఎయిర్పోర్ట్స్ వల్ల, ఫారెస్ట్ వల్ల. మరి అక్కడ ఫారెస్ట్లో ఎన్నో వన్యప్రాణులు జీవిస్తున్నాయి. మరి అక్కడ పచ్చటి ప్రాంతంలో హైదరాబాద్కు సంబంధించిన మొత్తం చెత్త కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసి ఈ ప్రాంతాన్ని సర్వనాశనం చేయాలని చూస్తుంది ప్రభుత్వం. మరి దాన్ని మేము మొట్టమొదటి నుంచి కూడా మన జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి వివరించడం జరిగింది. కానీ ఆయన చేసిన మోసమే ఈరోజు మన ప్రాంతం సర్వనాశనం కావడానికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారే.